ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వచ్చే నెలలో రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికలు, షాక్లో ముఖ్యమంత్రి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ 8 సీట్లు, కాంగ్రెస్ 8 సీట్లు, ఎంఐఎం 1 సీట్లను గెలుచుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ కనుమరుగవుతున్న వేళ రాష్ట్రంలో ఉన్నటువంటి 12,788 గ్రామ పంచాయతీల్లో స్థానిక సంస్థల్లో ఎన్నికలకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తుంది. ఇదివరకే ఎన్నికలను ముగించాలని చూసిన court మాత్రం సెప్టెంబర్ 30 వరకు నిర్వహించాలని చెప్పడంతో సీఎం గారు కొద్దిగా షాక్లోకి వెళ్ళినట్లు తెలుస్తుంది. కారణం, అత్యంత త్వరితగతంగా స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తవుతే ప్రతిపక్షాలకు ప్రచార కార్యక్రమాలకు అవకాశం, సమయం ఉండదు. కావున ఆగస్టు నెలను పూర్తి చేయాలనుకున్న సెప్టెంబర్ 30 వరకు నిర్వహించాలని హైకోర్టు తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. హైకోర్టు తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులకు ఇది శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఇప్పటికే 2 సంవత్సరాల పరిపాలనా కాలం ముగుస్తున్న సర్పంచుల యొక్క నిర్వహణ, విధి నిర్వహణ లేకపోవడం పట్ల గ్రామ పంచాయతీలు మొత్తం వీధి ద్వీపాలు, రోడ్లు మరమ్మతులు అలానే ఉండిపోయాయి. ఇలాంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఎన్నికల డంకారాణం మోగిందని చెప్పుకోవచ్చు. అత్యంత త్వరితగతంగా వారం 10 రోజుల్లో ఎన్నికల కోడ్ రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో ఉండి సెప్టెంబర్ 30 వరకు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు ఎంపీటీసీ, జడ్పీటీసీల ఎన్నికలు కూడా నిర్వహించాలని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు నిర్వహించడం అయితే జరిగింది. ఇది బీఆర్ఎస్ పార్టీకి కొద్దిగా శుభవార్తగానే చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో పార్టీ కనుమరుగైతున్న వేళ స్థానిక సంస్థల్లో మళ్ళీ విజయాలను, విజయకేతనాలను నిర్మించి 2028 ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ఎంతో అవకాశం, దృష్టి ఉన్నట్టు తెలుస్తుంది. అయితే కేసీఆర్ యొక్క వ్యూహాలు ఏ విధంగా ఉంటాయని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ వేచి చూస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ కూడా తమకు సాధ్యమైనన్ని ఎక్కువ మోతాదులలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయాలను నమోదు చేయాలని ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం.